న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో నిరుద్యోగుల ఆందోళనపై ప్రభుత్వం స్పందించింది. ఈ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా ప్రభుత్వం అడుగులేస్తోంది. సామరస్యంగా పరిష్కారం చూపేలా ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. రెండేళ్లుగా పెండింగ్ లో ఉన్న డిఎస్సిని వాయిదా వేస్తే మరింత నష్టమన్న ఆలోచనలు చేస్తోంది ప్రభుత్వం. రాష్ట్రంలో ఇప్పటికే ఉపాధ్యాయుల బదిలీలను చేపట్టింది ప్రభుత్వం. బదిలీలతో చాలా చోట్ల ఖాళీలు గుర్తించారు. అన్ని స్కూళ్లలో సరిపడా టీచర్లు ఉండాలనే పోస్టులు పెంచి డిఎస్సి నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నారని సమాచారం ఉంది. ప్రస్తుతం డిఎస్సిని నిర్వహించకుంటే అర్హులైన వారు చాలా నష్టపోతారని భావిస్తోంది ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు విలువైన విద్యా ఏడాదిని కోల్పోతారని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నారు. ఇలాంటి నష్టాలు కూడా జరగకుండా డిఎస్సిని నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే టెట్ నిర్వహించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం అడుగులేస్తోంది. అటు డిఎస్సి, గ్రూప్ టూ పరీక్షలు ఒక్కరోజు తేడాతో ఉండడం పైన చర్చిస్తున్నారు Telangana public service board. Group two వాయిదా వేస్తే న్యాయపరమైన సమస్యలు వస్తాయా అనే చర్చలు చేస్తున్నారు. సమస్యలు లేకపోతే నవంబర్లో గ్రూప్ త్రీతో పాటే గ్రూప్ టూ నిర్వహించే అవకాశం ఉంది. ఇక group two, group three syllabus ఒకటే కాబట్టి అభ్యర్థులకు కలిసి వస్తుందన్న చర్చ సాగుతోంది. త్వరలోనే ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో జాబ్ క్యాలెండర్ పైన కసరత్తు ముమ్మరం చేశారు ప్రభుత్వ అధికారులు. ఇప్పటికే ప్రకటించిన పోస్టులు భర్తీ చేసి ఖాళీలకు జాబ్ క్యాలెండర్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. వరుసగా ఉద్యోగాల భర్తీ ఉంటుందని, దీనిపై నిరుద్యోగులు ఆందోళన చెందవద్దని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. తెలంగాణలో నిరుద్యోగుల ఆందోళనపై ప్రభుత్వం స్పందించింది. ఈ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. సామరస్యంగా పరిష్కారం చూపేలా ప్రయత్నాలు మొదలుపెట్టింది ప్రభుత్వం. రెండేళ్లుగా పెండింగ్ లో ఉన్న డిఎస్సిని వాయిదా వేస్తే మరింత నష్టమన్న ఆలోచనలు చేస్తోంది ప్రభుత్వం.
రాష్ట్రంలో ఇప్పటికే ఉపాధ్యాయుల బదిలీలను చేపట్టింది ప్రభుత్వం. బదిలీలతో చాలా చోట్ల ఖాళీలు గుర్తించారు. అన్ని స్కూళ్లలో సరిపడా టీచర్లు ఉండాలనే పోస్టులు పెంచి డిఎస్సి నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నారని సమాచారం ఉంది. ఇక ప్రస్తుతం డిఎస్సిని నిర్వహించకుంటే అర్హులైన వారు చాలా నష్టపోతారని భావిస్తోంది ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు విలువైన విద్యా ఏడాదిని కోల్పోతారని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఇలాంటి నష్టాలు కూడా జరగకుండా డిఎస్సిని నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే టెట్ నిర్వహించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా editor in chief P V Srinivas గారు అందిస్తారు.
హలో.
శ్రీనివాస్ గారు చెప్పండి, ఒకవైపు డిఎస్సి ఎగ్జామ్స్ కి సంబంధించి విద్యార్థి సంఘాలైతే ధర్నా చేస్తున్నాయి, మరోవైపు చూసుకుంటే ప్రభుత్వం దీని మీద